ఆల్రెడీ పట్టాలు తప్పిపోయారు. కవర్ చేసుకోనికే ఇక అగ్రెసివ్గా బావా బామ్మర్దులు ఇద్దరు హైదరాబాద్ చుట్టూ తిరుగుతుర్రు, ఆ దవాఖానా ఈ దవాఖాని పొద్దునుంచి. ఏదో విధంగా తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ ప్రజలను తప్పుతో పట్టియాలి. జూబ్లీహిల్స్ ప్రజలను మేమున్నప్పుడే అన్ని విధాలుగా హైదరాబాద్ ప్రజలకు మంచి జరిగిందనే విషయాన్ని తెలియజేయనికనే ఇవాళ హాస్పిటల్ ఆ బస్తీ దవాఖానాల చుట్టూ తిరుక్కుంటా అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఉన్నవి లేనివి చెప్పుకుంటూ తిరుగుతాం. వీళ్ళ హయాంలో ఉస్మానియా దవాఖానానే కూలగొట్టేద్దాం, ఎందుకు మనకు అవసరం లేదు, మొత్తం ప్రైవేట్ హాస్పిటల్లోనే వైద్యం చేసుకుంటే బాగుంటుంది ప్రజలు, ఎందుకంటే మన ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ మన చుట్టాలే కదా, మన పెట్టుబడులు అన్నీ ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టాం కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లే నడిపించాలన్న ఆలోచన ఎవరిదో తెలంగాణ ప్రజలు గమనించాలి, జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనించాలి. వీళ్ళ హయాంలో కోవిడ్ సమయంలో కూడా మొత్తం దోసుకుర్రు ప్రజల్ని. ఆరోగ్యశ్రీ ఆచరణలకు తీసుకురాలే. వీళ్ళ హయాంలో హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఉండొద్దు అన్న విధంగానే వీళ్ళు పరిపాలించారు తప్ప ఇవాళ వచ్చి కేవలం జూబ్లీహిల్స్ ఎలక్షన్లకు హైదరాబాద్ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.